అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, నా వెనకాల కనిపిస్తుంది కదా, ఇది మా గ్రామంలో కొ నూతనంగా నిర్మించబడిన మా గ్రామ సచివాలయం అనమాట. అయితే ఫ్రెండ్స్, దీన్ని నిర్మించడానికి కొంచెం టైం పట్టింది, చాలా టైం పట్టిందనే చెప్పుకోవాలి. అయితే ఆ విషయాలనే మనం ముందు వీడియోలో అయితే మాట్లాడుకుందాం. తప్పకుండా చివరి వరకు చూడండి, మీకు నచ్చుతుంది. సో ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే ఫ్రెండ్స్, ఈ గ్రామ సచివాలయం అనేది మా గ్రామంలో, అంటే యాక్చువల్గా మాది ఏంటంటే దొరమాడి పంచాయతీ అని వేరే గ్రామం అంటారు, మాది అందులో ఒక గ్రామం అన్నమాట ఈ పంచాయతీలో. అయితే ఆ పంచాయతీ ఉన్న గ్రామం అయితే వచ్చేసి మాకు వే అనేది చాలా డిఫికల్ట్గా ఉంటుంది అన్నమాట. వే అనేది అంత పర్ఫెక్ట్గా ఉండదు. రోడ్డు మార్గమే కానీ వే అనేది దూరం, మాకు డిస్టెన్స్ కూడా చాలా దూరం అనమాట. ఇంచుమించుగా ఒక పంతొమ్మిది కిలోమీటర్లు అయితే ఉంటుందన్నమాట. ఏ గ్రామ సభ మీటింగులు, ఏ విలేజ్ మీటింగులు, లేదంటే పల్లె పండుగలు వచ్చినాయి కదా, ఆ మీటింగుల కోసం అయితే మేము అక్కడికి వెళ్ళవలసి వస్తుంది. కనుక ఈ గ్రామ సచివాలయం అనేది మాకు ఇక్కడ పెట్టడం చాలా సంతోషకరంగా ఉంది, మా గ్రామంలో పెట్టడం అనేది. ఎందుకంటే మా గ్రామాన్ని ఆను ఆనుకొని మొత్తం మా పంచాయతీలో వచ్చేసి ఐదు గ్రామాలు ఉన్నాయన్నమాట. ఐదు గ్రామాల్లో నాలుగు గ్రామాలు మా గ్రామం చుట్టూరునే ఉంటాయన్నమాట. అంటే ఒక్కో గ్రామం వచ్చేసి మాకు ఒక వన్ కిలోమీటర్ కూడా ఉండదన్నమాట, అంత డిస్టెన్స్లోనే ఉంటాయన్నమాట. అయితే ఆ దొరమాడి అనే గ్రామం అనేది కొంచెం డిస్టెన్స్లో ఉంటుందన్నమాట. అయితే ఈ దొరమాడి గ్రామాన్ని అయితే మా ప వేరే ఊరికైతే మార్చడం జరిగిందనమాట. అంటే ఏ మీటింగ్లైనా సరే భీమవరం, అంటే డి భీమవరం అని మాకు ఉందిలే, ఆ భీమవరంలో మార్చడం జరిగిందనమాట. మీటింగ్లు అవి అక్కడే పెట్టుకుంటారండి. అయితే గ్రామ సచివాలయం బిల్డింగ్ అయితే మెయిన్ బిల్డింగ్ అదనమాట, పెద్దది. ఇది వచ్చేసి రైతు భరోసా కేంద్రం అనమాట. అంటే వ్యవసాయానికి సంబంధించిన సమస్యలన్నీ అయితే ఇక్కడ పరిష్కరించడం జరుగుతుందనమాట. ఇది చాలా సంతోషకరమైన విషయం అని చెప్పుకోవాలి. ఏంటంటే రూమ్స్ కూడా, లోపల రూమ్స్ కూడా చాలా బాగున్నాయి. నేను గ్లాస్ నుండి తీయడం జరిగింది. చూసారు కదా మీరే, చాలా అయితే చాలా బాగున్నాయని చెప్పుకోవాలి. అయితే దీన్ని నిర్మించడానికి ఇంచుమించుగా ఒక ఫోర్ ఇయర్స్ అయితే పట్టిందనమాట. అంటే కాంట్రాక్టర్లు ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే ఒక్కళ్ళ మీదే నడవలేదనమాట. ఈ బిల్డింగ్ వచ్చేసి వేరే వేరే మారుతూ వస్తూ ఉన్నారన్నమాట. అయితే ఈ బిల్డింగ్ వచ్చేసి ఇంచుమించుగా అరవై లక్షల నుంచి డెబ్బై లక్షల వరకు అయిందని చెప్తున్నారు. ఇంకా ఎక్కువ అయ్యే అవకాశం ఉండొచ్చని నా అభిప్రాయం అనమాట. ఎందుకంటే చాలా క్లాస్గా చాలా క్లాస్గా అయితే ఈ బిల్డింగ్ని అయితే నిర్మించడం జరిగిందనమాట. ఇది వచ్చేసి ఏంటంటే పశువుల వైద్యశాల, అదే వెటర్నరీ హాస్పిటల్ అంటాం కదా, అది పశు వైద్యశాల అంటే పశువులకి ఎటువంటి సమస్యలు ఉన్నా సరే, లేదంటే ఎటువంటి జబ్బులు వస్తుంటాయి కదా వానాకాలంలో కానీ ఎప్పుడైనా, అటువంటి సమస్యలకైతే ఇక్కడ పరిష్కారం దొరుకుతుందన్నమాట. ఈ విషయంలో అయితే చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఎందుకంటే మేము అడ్డతీగలు వెళ్ళి, మా మండలం అడ్డతీగలు వెళ్ళి ఈ ఇంజక్షన్లు కానీ ఇవన్నీ తెచ్చుకోవడం జరిగేది అనమాట. దానికి చాలా ఖర్చు అయ్యేది అనమాట. ఆ విషయంలో అయితే మాకు కొంచెం భారం తగ్గిందనే చెప్పుకోవాలన్నమాట. అయితే ఇవి వచ్చేసి ఈ స్టాప్కి, అంటే సచివాలయం స్టాప్కి వచ్చేసి ఇవి టాయిలెట్స్ అన్నమాట. టాయిలెట్స్ ఇక్కడ ఇదంతా పెద్ద అడవి ఫ్రెండ్స్, ఇదంతా పెద్ద అడవి ఉండేది అనమాట. మేము చాలా భయపడేవాళ్ళం ఈ అడవి ఏంటంటే గ్రామమే, కాకపోతే ఇదంతా పెద్ద అడవి అన్నమాట. ఇది గయ్యాల భూమి అనమాట. ఇదంతా గవర్నమెంట్దే. ఈ నిర్మాణం అంతా నిర్మించింది గవర్నమెంట్ది అనమాట. గయ్యాల భూమి అంటే కదా అది. ఇక్కడ వచ్చేసి తూములు అనమాట. అయితే ఈ తూముల నుంచే కొండ ప్రాంతం నుంచి వాటర్, లేదంటే పొలాల నుంచి వేస్ట్గా వచ్చే వాటర్ అంతా ఇక్కడే ఇక్కడ నుంచే కాలువకి వెళ్తుంది అనమాట. దీన్ని ఆనుకొని, ఈ నిర్మాణాన్ని ఆనుకొని మాకు పెద్ద కాలువ ఉందన్నమాట. మడేరు కాలువ అని ఆ కాలువ ఉందన్నమాట. ఏదేమైనా సరే ఫ్రెండ్స్, ఈ నిర్మాణం నిర్మించిన తర్వాత చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. కాకపోతే లాక్లు వేసుకున్నారు, మీకు లోపల చూపిద్దామన్నా ఇది చేద్దామన్నా లాక్ వేసుకోవడం జరిగిందనమాట. అందువల్ల మీకు చూపించలేకపోతున్నాను. ఎప్పుడైనా ఏదైనా పల్లె పండుగ కానీ గ్రామ సభ జరిగేటప్పుడు మీకు ఖచ్చితంగా చూపిస్తాను. ఎక్విప్మెంట్ అయితే ఇప్పుడిప్పుడే తీసుకురావడం జరుగుతుందనమాట. ఎక్విప్మెంట్ అనేది అంటే చైర్స్ కానీ టేబుల్స్ కానీ ఇంకా పూర్తిగా తీసుకురాలేదు. అవన్నీ కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇంకొక మంచి వీడియో, పెద్ద వీడియో వస్తుందన్నమాట. అందాక జస్ట్ ఈ చిన్న వీడియో అయితే ఒక ఐదు నిమిషాలు, నాలుగు నాలుగు నిమిషాలు ఐదు నిమిషాలు ఉంటుంది అనమాట. ఈ వీడియో అయితే అందాక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అనమాట. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఈ పొలం చూస్తున్నారు కదా, జామ చెట్టు చెరువు ఉంది కదా, ఇదంతా మా పొలం అనమాట. ఇంచుమించుగా ఒక ఎక అర ఎకరం ఉంటుంది అనమాట. ఈ అర ఎకరంలోనే మాకు ఇంకా రోడ్డు ఎక్స్టెన్షన్ సమయంలో కొంచెం పోయిందనే చెప్పుకోవాలన్నమాట. ఇక్కడ నుంచి చూస్తే మా రో మా ఊరు అనేది ఇలా కానుతుంది అనమాట. పైనుండి అంటే ఇంకా బాగుంది వ్యూ అనేది, అది కూడా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. టోటల్గా ఫ్రెండ్స్ ఇది మా గ్రామ సచివాలయం యొక్క చరిత్ర అనమాట. అయితే ఫ్రెండ్స్, ఈ కాలువ వచ్చేసి రైన్ సిస్టమ్ నుంచి వచ్చే వాటర్ వేస్టేజ్ అంతా ఇలాగ వెళ్ళి కాలువలో కలవడం జరుగుతుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి, చూసే ప్రయత్నం చేయండి, మీకు తప్పకుండా నచ్చుతాయి. సో ఫ్రెండ్స్, జై హింద్.